న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా వేములవాడ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఏఎస్పీ శేషాద్రిరెడ్డి చెప్పారు. Drunk and drive, minor driving, drugs, గంజాయి వంటి వాటిని ఉపేక్షించేదే లేదన్నారు. సమన్యాత్మక ప్రాంతాల్లో పికెటింగ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ముఖ్య ప్రాంతాల్లో, ప్రధాన కూడళ్లలో పోలీస్ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉంటారన్నారు. రోడ్లపైకి వచ్చి కేకులు కట్ చేయడం, ప్రజలకు ఇబ్బంది కలిగించేలా వేడుకలు చేయడం చట్టరీత్యా నేరమన్నారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో వేడుకలు జరగాలన్నదే పోలీసుల ముఖ్య ఉద్దేశమని చెప్పారు.
31st night మనకు తెలుసు, జనరలీ సెలబ్రేషన్స్ జరుగుతాయి. సో దాంట్లో భాగంగా మనం ఏమేం చేస్తున్నాం, ప్రజలు ఎట్లాంటి విషయాలలో అప్రమత్తంగా ఉంచాలనే దానికోసం ఇది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. So first thing, drunk and drive. తాగి నడిపితే కఠినంగా చర్యలు ఉంటాయి. ఆల్రెడీ చూస్తున్నారు మేము. వేములవాడ పోలీస్ మనకు ఆల్రెడీ ఒక మైనర్ డ్రైవింగ్ వాళ్ళు తీసుకుంటే ఎట్లా సెక్షన్ పెట్టి వాళ్ళ పేరెంట్స్ని రిమాండ్కి తరలించడం జరిగింది. So please be careful. అక్కడెక్కడ కూడా కొంచెం కూడా ఉపేక్షించేది ఉండదు. డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా ఈ మధ్య జైలు శిక్ష ఇస్తున్నారు. So please.